That our efforts are already showing results. We are attracting global giants like Google, ArcelorMittal Steel Company, Tata Power, Grenco.
ap assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగంతో ఈ సమావేశాలకు శ్రీకారం చుట్టారు. ఈ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి జగన్ సహా వైసీపీ సభ్యులు హాజరయ్యారు. గవర్నర్ ప్రసంగం ప్రారంభమైన తర్వాత పోడియం దగ్గరకు వచ్చిన వైసీపీ సభ్యులు ప్రతిపక్ష హోదాపై నినాదాలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ స్లోగన్స్ ఇచ్చారు. ఆ తర్వాత కాసేపటికి జగన్తో సహా వైసీపీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు గవర్నర్ సభ నుంచి వాకౌట్ చేశారు. ap assembly సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంలో ప్రభుత్వ లక్ష్యాలను వివరించారు. గత ప్రభుత్వంలో వైఫల్యాల గురించి ప్రస్తావన చేశారు. సభ ప్రారంభం సమయానికి తన పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో కలిసి సభా ప్రాంగణానికి జగన్ చేరుకున్నారు. గవర్నర్ ప్రసంగం ప్రారంభమైన కొద్దిసేపటికే సభలో వైసీపీ సభ్యుల నిరసన మొదలైంది. పోడియం దగ్గరకు వచ్చి ప్రతిపక్ష హోదా కల్పించాలని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ సభ్యులు నినాదాలు చేశారు. వైసీపీ సభ్యుల నిరసన మధ్యనే గవర్నర్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఇక సభ్యులు నిరసన చేస్తున్న సమయంలో జగన్ అలాగే బొత్స సత్యనారాయణ తమ సీట్ల వద్ద నిలబడి మద్దతిచ్చారు. కొద్దిసేపటి నుంచి జగన్తో సహా వైసీపీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు సభ నుంచి వాకౌట్ చేశారు. సభ జరుగుతున్న సమయంలో జగన్ తన పార్టీ సభ్యులతో కలిసి సభలో కూర్చోవడం, వాకౌట్ నిర్ణయం ముందు బొత్సాకు చేస్తున్న సూచనల వీడియో వైరల్ అయింది. ఈరోజు గవర్నర్ ప్రసంగం తర్వాత సభ వాయిదా పడనుంది. వెంటనే బీఎస్సీ సమావేశంలో అసెంబ్లీ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ అంశాలపైన చర్చించాలనే విషయంపై నిర్ణయం తీసుకోనున్నారు. దాదాపు 3 వారాల పాటు సభ నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక రేపు మంగళవారం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. సీఎం చంద్రబాబు సమాధానం ఇవ్వనున్నారు. ఆ తర్వాత 2 రోజులు సభ వాయిదా పడుతుంది. తిరిగి 28న సభలో ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతుంది. బడ్జెట్కు వైసీపీ సభ్యులు హాజరవుతారా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. జగన్ రేపటి నుంచి 2 రోజులు పులివెందుల పర్యటనకు వెళ్తున్నారు. అక్కడ జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. జగన్ ఈ సమావేశాలకు వస్తారా లేదనేది పార్టీ నేతలకు ఇంకా స్పష్టత లేదు. బడ్జెట్ వేళ జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది తెలియాల్సి ఉంది.